నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాను పార్టీ మారుతున్నట్టు వస్తున్న ప్రచారాలన్నీ వదంతులేనని, ఈ వదంతులన్నీ చూసి తాను విసిగిపోయానని, రాబోయే ఎన్నికల్లో ఎంపీగా నెల్లూరు నుండి తానే పోటీ చేస్తున్నానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాను పార్టీ మారుతానని అతనిపై వస్తున్న ఆరోపణలపై వివరణ ఇచ్చారు.
ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకోను. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు జిల్లా. ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకోను. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు జిల్లా. ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకోను. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు జిల్లా.